మేము హైదరాబాద్లో చూస్తూ ఉంటామండి, డ్రంక్ అండ్ డ్రైవ్ ఎంత దరిద్రంగా తయారైందో తెలిసే పరిస్థితి. నిన్నగాక మొన్న జరిగిందండి, ఒకే రోజు మూడు ప్రమాదాలు. ఏం చేస్తారమ్మా పోలీసులు? చివరికి ఆడవాళ్ళు కూడా మొదలెట్టారమ్మా నమ. అందుకే నేను పల్లెటూళ్ళలో మహిళలను చూస్తే నమస్కారం పెడతా, మీకు దుర్వ్యసనాలు ఉండే అవకాశాలు చాలా తక్కువ. పట్టణాలకు రాక వచ్చి చెడిపోకండి అమ్మా. హైదరాబాద్ అసలే రాకండి, పని లేదు మీకు ఇక్కడ. పట్టణాల్లో పరిస్థితులు వేరుగా ఉన్నాయండి. ఏం మగాడు తాగితే మేము తాగకూడదా, మగాడు తిరిగితే మేము తిరగకూడదా? ఇదే ఇదే స్వేచ్ఛ. కనీసం ఇదివరకు సగం జాతి మీద అందరికీ నమ్మకం ఉండేది, మహిళలు చెడిపోరు, మహిళలు తాగరు, మహిళలు సిగరెట్లు కాల్చరు, ఇవన్నీ ఉండేవండి. ఇప్పుడు అవి ఏం లేకుండా పోయే మొత్తం అంత సమానం, అంత సమానం. దేంట్లో? చెడిపోవడంలో, బాగుపడడంలో కాదు. చదువులు ఉద్యోగాలు సమానమైతే పర్వాలేదండి, తాగడంలో సమానమా? ఒక పోలీసు ఒక ప్రసిద్ధ కుటుంబానికి చెందినటువంటి అమ్మాయిని డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుంటే మా నాన్న ఎవరో తెలుసా అందండి. పేర్లు చెప్పడంలా కావాలని, ఎందుకంటే మంచి ఉంటే మైకులో చెప్పమన్నారు, చెడు ఉంటే చెవిలో చెప్పమన్నారు.